హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం ఫోర్డ్ ఈకోస్పోర్ట్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ కార్ బజార్ వచ్చేసి మందే అండి. ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ ఇదే అండి. ఈ కార్ బజార్ లొకేషన్ చూసుకున్నట్లయితే ఖమ్మంలో మమతా హాస్పిటల్ రోడ్ లో కొత్త బైక్ షోరూమ్స్ అయితే ఉన్నాయి. హోండా షోరూమ్ అలాగే బజాజ్ షోరూమ్ అయితే ఉంది. ఈ రెండు షోరూమ్ కి సెంటర్ గల్లీ స్ట్రైట్ గా వచ్చేసి లాస్ట్ డెడ్ ఎండ్ రైట్ తిరిగితే శ్రీ సివి రామన్ కాలేజ్, శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. గూగుల్ మ్యాప్స్ లోకి వచ్చేసి ఎంఎన్ఎం కార్స్ అని కొట్టినా కూడా డైరెక్ట్ గా మ్యాప్ మా కార్ బజార్ అయితే తీసుకొచ్చిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇది యూపీ కార్ అండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారండి. అదర్ స్టేట్ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫ్రెండ్స్, ఈ కార్ ఖమ్మం ఎంఎన్ఎం కార్స్ లో అయితే ఉంది. కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న car Ford EcoSport titanium variant అండి. టైటానియం ప్లస్ వేరియంట్ అండి. Ford EcoSport titanium plus variant అండి. సిక్స్ ఎయిర్ బ్యాగ్ కార్ అండి. ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదమూడు మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ఇరవై ఎనిమిది దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై రెండు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఈ కార్ ఇప్పుడు వరకు అరవై రెండు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి యూపీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. యూపీలో సెకండ్ ఓనర్ అయితే ఉన్నారు. ఈ కార్ ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తానండి. లైఫ్ ట్యాక్స్ మీరు ఇక్కడ కట్టుకున్న తర్వాత మీరు ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition perfect condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే five speed manual gear box వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, మనం ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక అరవై నుంచి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ తో సహా ఐదు టైర్లు కూడా ఒక అరవై నుంచి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఐదుటికి ఐదు ఎలాయ్ వీల్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే హైవే మీద వన్ లీటర్ డీజిల్ కి పదిహేడు నుంచి ఇరవై మధ్యలో అయితే హైవే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే ఈ కార్కి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్ అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి. ఫ్రెండ్స్, కార్ యొక్క సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే సేఫ్టీ పరంగా ఈ కార్ లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్, ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. దాదాపుగా మూడు లక్షల రూపాయల ఎయిర్ బ్యాగ్స్ ఈ కార్లో అయితే ఉన్నాయి. ఆరు ఎయిర్ బ్యాగ్స్. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక కారు బాడీ విషయానికి వస్తే ఫ్రెండ్స్, ఈ కారులో స్క్రీన్ అయితే ఉందండి. దాదాపుగా ఈ కారు యాక్సెసరీస్ కూడా ఒక ఇరవై వేల రూపాయల యాక్సెసరీస్ అయితే ఉన్నాయి. ఎల్ఈడి లైట్స్ లైట్స్ కానీ అలాగే స్క్రీన్ కానీ ఇరవై వేల రూపాయల యాక్సెసరీస్ అయితే ఉన్నాయండి. ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉంది. కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. ఈ కారు కలర్ చూసుకున్నట్లయితే ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారు. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డోర్స్ కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ అయితే లేదు. ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. నాలుగు వేల మూడు వందలు నాలుగు వేల ఐదు వందల రూపాయలు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంటుంది. అది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే కార్ కాస్ట్ మూడు లక్షల తొంభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కార్ కాస్ట్ మూడు లక్షల తొంభై వేల రూపాయల కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందిట్లో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇందిట్లో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇవాళ వారు ఒక ఈకోస్పోర్ట్ పెడితే కామెంట్ పెట్టారు. ఆ దాని కామెంట్ ఏంటంటే నాలుగు లక్షలు నాలుగు లక్షల ముప్పై వేలు అంత పెట్టా ఢిల్లీ కారు. వీడియో పెడితే ఈ రేటుకి కొత్త కారు వస్తుందని పెడతాను. పద్దెనిమిది లక్షల రూపాయలు ఏముంది ఈ కారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే లేదు, కంపెనీ అనేది ఆగిపోయింది. మళ్ళీ వచ్చేటట్టు కూడా కంపెనీ ఫోర్డ్ కంపెనీ అయితే ఉందండి. ఈ కారు ఆగిపోయినప్పుడు దాదాపుగా పదిహేడు లక్షల రూపాయల దాకా ఈ కారు అయితే ఉంది. ఈ కారు ఈ రేటుకి నాలుగు లక్షల ముప్పై వేలు పెడితే ఎవరో కొత్త కారు వస్తుందని పెట్టారు. మరి ఇక తెలిసి పెడతారా తెలియక పెడతారా, చేతులెత్తి దండం పెట్టబుడ్డ అవుతా ఉంటది వాళ్ళకి. ఈ కారు కాస్ట్ మూడు లక్షల తొంభై వేల రూపాయలు అండి. కారు చాలా అంటే చాలా నీట్ గా ఉంది. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఏ మోడల్ అన్నది కాదు, ఎంత క్వాలిటీ ఉన్నది ముఖ్యం అన్నమాట. మన దగ్గరకు ఒకసారి వచ్చి చూడండి. ఈ కారు కోసం కాదు, దాదాపుగా నలభై కార్లు అయితే ఉన్నాయి మన దగ్గర. వచ్చి మన దగ్గర ఉన్నటువంటి కార్ల క్వాలిటీ ఎలా ఉంటాయనేది చూడండి. మనం క్వాలిటీకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాము. ఇంకోటి ఏంటంటే మార్కెట్లో మార్కెట్లో ఐదు లక్షల ఒక కారు ఉంటే అదే కారు నేను ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు అమ్ముతాను. నేను ఉన్నదే ఒప్పుకుంటాను. ఒక్కోసారి ఐదు లక్షలు అమ్ముతాను, ఒక్కోసారి నాలుగు ఎనభై అమ్ముతాను, ఒక్కొక్కసారి వచ్చేసి ఐదు ముప్పై కూడా అమ్ముతాను. ఎందుకు అమ్ముతాను అంటే క్వాలిటీ ఉంటేనే రేట్ అమ్ముతాను, లేకపోతే అమ్మనండి. మన దగ్గర వచ్చే వాళ్ళు కూడా క్వాలిటీ కావాలని వచ్చి తీసుకెళ్లే వాళ్ళే ఉంటారు. ఒక యాభై వేలు పోయినా సరే జనాలు ఏంటంటే నా దగ్గర క్వాలిటీ కావాలనే వస్తారు. ఇంకా కొంతమంది ఉంటారు అన్నమాట మార్కెట్ మీద కూడా తక్కువ అడిగే వాళ్ళు. అట్లాంటి వాళ్ళు అయితే బయట కొనుక్కోవచ్చండి. మన దగ్గర అయితే క్వాలిటీ ఏంటంటే బాగలేని బండి తీసుకొని వెళ్ళి ఒక మెకానిక్ షెడ్ చుట్టూ తిరిగి ముప్పై వేలు నలభై వేలు పోగొట్టుకునే కంటే ఒక మంచి బండి ఒక ఇరవై వేలు ముప్పై వేలు ఎక్స్ట్రా పోయినా ఎక్కడైనా బయట కొనుక్కుంటే మీకు ఒక మంచి ఫ్యూచర్ ఉంటుంది బండి మీద. ఫ్రెండ్స్, మూడు లక్షల తొంభై వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Ford EcoSport Titanium plus fully top end variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చు తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ గా అయితే ఉంటాయండి. అలాగే టైర్ పర్సంటేజ్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క చూడొచ్చు లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై నుంచి డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఐదో వీల్ చూసుకున్నట్లయితే ఎలై వీల్ అయితే ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. ఒక యాభై నుంచి అరవై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే టైర్ పర్సంటేజ్ చూసుకున్నట్లయితే ఒక చూడొచ్చు డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక యాభై నుంచి అరవై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే ఈ కార్కి రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉంటాయండి. చూడొచ్చు, పాకెట్లో కీ అయితే ఉంది. ఒకసారి లాక్ చేస్తున్నాను, లాక్ అయింది, రాదనమాట. మళ్ళా బటన్ ప్రెస్ చేస్తే లాక్ అనేది ఓపెన్ అయితే అయిద్దండి. చూడొచ్చు. అలాగే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చండి వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. లెదర్ సీట్ కవర్స్ అండి, కంపెనీతో వచ్చినటువంటి సీట్ కవర్స్ అండి. వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా సైలెంట్ గా అయితే ఉంది. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. Steering mounted audio controls, voice command controls ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై రెండు వేల ఆరు వందల నలభై ఆరు కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉందండి. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది, మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. సేఫ్టీ పరంగా ఈ కార్ లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. రూఫ్ కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. కో డ్రైవర్ సైడ్ సీట్ వచ్చేసి వందకి ఎనభై శాతం అయితే ఉంది. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. సిక్స్ ఎయిర్ బ్యాగ్ కార్ అండి. చూడొచ్చు ఇక్కడ ఎయిర్ బ్యాగ్ వచ్చేసి సీట్ సీట్ కవర్స్ కి రెండు ఉంటాయి, అలాగే పిల్లర్స్ కి, అలాగే driver side, co driver side. అలాగే డిక్కీ స్పేస్ చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్ గా అయితే ఉంటుందండి. అలాగే బాడీ పంచింగ్ కానీ లైనింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి, చాలా చక్కగా అయితే ఉంది. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నానండి, చూడొచ్చు. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది, కంపెనీ లేబుల్ తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ నాయిస్ కూడా చాలా సైలెంట్ గా అయితే ఉందండి. ఈ కార్ కి ఇంజన్ కి కోటింగ్ కోటింగ్ అయితే కొడతాం అయితే జరిగిందండి. అంటే ఆయిల్ లీకులు అట్లాంటివి ఏమి ఉండకూడదని సేఫ్టీగా కోటింగ్ అయితే కొడతారు. ఈ కార్ ఇంజన్ కోటింగ్ అయితే కొడతాం అయితే జరిగింది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఒకసారి యాక్సిలేటరీ, ఒకసారి ఇంజిన్ ఆపు, ఒక్కసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. మొత్తం రెండు వేల పదమూడులో వచ్చినటువంటి లేబుల్స్ కానీ బానెట్ పంచింగ్ కానీ పర్ఫెక్ట్ గా అయితే ఉంది. రెండు వేల పదమూడు Ford EcoSport Titanium plus fully top end six air bags car అండి. రీడింగ్ అరవై రెండు వేలు తిరిగింది. ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. సింగిల్ కీ అయితే ఉంది. కార్ కాస్ట్ వచ్చేసి మూడు లక్షల తొంభై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.